Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back my channel Madhu Madhavi Telugu channel. Friends, please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క ఒక్క లైక్ చేయండి, నేను ఏం అడగట్లేదు, జస్ట్ ఒక్క లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ ట్యాంక్ బండ్లో మొత్తం షాపింగ్ అంతా ఇప్పుడు చూపించేస్తాను, షాపింగ్ వ్లాగ్ అనమాట. వచ్చేయండి, చూసేద్దాం షాపింగ్ అంతా, ఓకేనా? Okay friends, let's go video. ఇక్కడైతే చూడండి, ఈ బుట్ట బొమ్మలు అయితే చాలా చాలా బాగున్నాయి. బట్ నాకు చాలా బాగా నచ్చాయి. బట్ మా ఇంట్లో ఈ బొమ్మలతో ఆడుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనైతే తీసుకోలేదన్నమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు, జస్ట్ అడిగాను అంతే. ఈ బుట్ట బొమ్మలు అయితే ఎక్కడైనా కానీ చాలా అయినా ఉన్నాయి. ఇంకా పిల్లలైతే మంచిగా అయితే తీసేసుకుంటున్నారు. ఇక్కడైతే పల్స్ అన్ని బీడ్స్తో అనమాట, వైట్ బీడ్స్తో. ఏదైనా కానీ హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ చూడండి ఒక్కసారి, అన్ని చిలకలవి అనమాట, మన డెకరేషన్వి చాలా బాగున్నాయి. టూ పెయిర్ కలిపి వన్ ఫిఫ్టీ. ఇక్కడైతే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయి చూడండి, ఆ పైన కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ కంటే చూశాను ఫైవ్ హండ్రెడ్, కానీ మా హస్బెండ్ అంతగా ఏం బాగాలేదు అన్నాడు. ఓకే అని లైట్ తీసుకున్నాను. ఓకే, ఇక్కడైతే కొన్ని అయితే ఇయర్ రింగ్స్ అయితే చూసాను అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇక్కడ పల్స్ బీడ్స్ అనమాట. ఇంకా బీడ్స్తో మనకి ఇప్పుడు వస్తున్నాయి కదా, ఆ మోడల్స్ అయితే చూసాను. అవి నా దగ్గర ఆల్మోస్ట్ ఒక టూ ఉన్నాయి, ఇంకెందుకులే అని చూడలేదు. ఇక్కడైతే మొత్తం స్టోన్ బ్యాంగిల్సే, ఒకసారి చూడండి. Stone bangles four bangles hundred rupees అనమాట. చాలా చాలా బాగున్నాయి స్టోన్ బ్యాంగిల్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి, కానీ నేనేం తీసుకోలేదు. ఇక్కడైతే బ్లాక్ బీడ్స్ చూడండి, ఏవైనా ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట ఇవి. ఇవైతే నేను ఒక త్రీ తీసుకున్నాను ఫిఫ్టీ రూపీస్వి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి, చాలా వర్త్ అనమాట. ఫిఫ్టీ రూపీస్కి బ్లాక్ బీడ్ ఎక్కడొస్తుంది ఫ్రెండ్స్, ఏది తీసుకున్నా కానీ ఫిఫ్టీ అట్లానే ఉందన్నమాట. చాలా బాగున్నాయి. నేను ఒక త్రీ అయితే తీసుకున్నాను ఇక్కడ, నాకు చాలా బాగా నచ్చాయి, అన్నీ చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే నేను ఒక త్రీ తీసుకున్నాను అంతే. ఓకే, ఇంకైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే సీసం బ్యాంగిల్స్ అండి, ఇవన్నీ సీసం బ్యాంగిల్స్. ఇవి పెయిర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. ఇవి ఎక్క ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద క్లిప్స్ అండ్ పెద్ద పెద్ద జల్ల ఉన్నాయి చూడండి. ఇక్కడైతే చూడండి థ్రెడ్తో అన్నీ అల్లినవి. ఇక్కడైతే చక్రాల గిద్దెలు అనమాట. ఇవైతే మాస్కులు, మాస్కులు అయితే చూసేయండి. ఇక్కడైతే వెండి, ఇంకా అలాగే వెండి అంటే ప్యూర్ వెండి కాదు, సిల్ మామూలుగా సిల్వర్ చైన్స్ అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు. ఇక్కడైతే నాకు ఇవి చాలా బాగా నచ్చాయి చిలకలు. నేను మా ఇంట్లోకి తీసుకుందామని అనుకున్నాను, బట్ అడిగితే పెయిర్ వన్ ఫిఫ్టీ చెప్పారు. నేను హండ్రెడ్కి అయితే అడిగాను, వాళ్ళు లేదన్నారు. ఓకే అని చెప్పేసి ఇంకా ఏం చేస్తాం, తీసుకోలేదు. ఓకే, ఇంకైతే నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి.
బట్ వన్ ఫిఫ్టీ అంటే కొంచెం వర్త్ ఎక్కువ అనిపించింది. ఓకే, ఇంకా ఈ బ్యాగ్స్ అయితే చూడండి, బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కానీ నా దగ్గర బ్యాంగిల్స్ అయితే చాలా ఉన్నాయి, అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా ఈ ఈ రెయిన్ బ్యాంగిల్స్ చూడండి, హండ్రెడ్ రూపీస్ అంట. ఈ ప్యాక్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఈ బ్యాంగిల్స్ అయితే మొత్తం కలెక్షన్ చూడండి, చాలా చాలా అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయండి ఇవన్నీ. బట్ ఏంటంటే ఇంకా మనము మనకు చూసేవన్నీ కొనాలనిపిస్తుంది, కానీ ఎందుకు మనీ వేస్ట్ చేయటం అని చెప్పేసి నేనైతే ఏం తీసుకోలేదు. కానీ ఇవన్నీ చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, బట్ నేనైతే తీసుకోలేదు. ఇది కూడా వన్ ఫిఫ్టీ, ఇవి వన్ ఫిఫ్టీ ఉన్నాయి. లోపల అయితే మనకి వన్ గ్రామ్ గోల్డ్ ఉన్నాయి, టూ హండ్రెడ్తోనే స్టార్టింగ్ ఉన్నాయండి. ఇవన్నీ అయితే వన్ ఫిఫ్టీ. ఇక్కడ మా హస్బెండ్ అయితే స్పెట్స్ ఒకటి తీసుకున్నాడు. ఇక్కడ చిలక జోష్యం కూడా చెప్పించుకున్నాం, వేస్ట్ కూడా పెద్దగా ఏం చెప్పలేదు. ఓకే, ఇంకా ఇక్కడైతే చూడండి అన్ని ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇవన్నీ one gram gold ear rings చూసేయండి. బట్ నేనైతే ఏం తీసుకోలేదన్నమాట. ఓకే, ఇక్కడైతే చూడండి ఇంటికి మనం వాకిల్లో కట్టుకునేవి చెప్పులు ఏవైనా హండ్రెడ్ రూపీస్, రింగ్స్. ఇంక ఈ బాబు అయితే చూడండి చాలా క్యూట్గా ఉన్నాడు. పాపం చిన్నపిల్లోడికి ఇట్లా వేసారు మనీ కోసం. పాపం ఇలాంటి వాళ్ళకి డొనేట్ చేయండి. నేను కూడా అయితే మనీ అయితే ఇచ్చాను. ఓకే, ఇంకా ఇక్కడైతే చూడండి ఇంకా బుట్ట బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ స్కూటీలు. అసలు ఒక్కటేంటి ఇంకా చెప్పాలంటే ఈ ఈ మోడల్స్ అయితే ఇంట్లో మన డెకరేషన్ ఐటమ్స్ అయితే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇవైతే నేను టూ పేర్స్ తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు ఒక్కొక్కటి. రెండు తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఈ బెలూన్స్ చూడండి పిల్లలు ఆడుకోవడానికి. ఇవి అన్ని మాస్కులు అనమాట పిల్లలకి. ఇవైతే మనకి టేక్తో చేశారు. ఇంకా గణనాథులు అయితే స్టార్ట్ అవుతున్నారు. మేము ఒక రోజు ముందు రోజు కాబట్టి వెళ్ళింది, అప్పుడే కొన్ని కొన్ని స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం చూడండి, మనకి చాలా పెద్ద విగ్రహం అన్న అన్నమాట ఇది. ఇంకా చూడండి ఇక్కడైతే గణనాథులు అయితే వస్తున్నారనమాట. ఇంకా అంతకు ముందు రోజు కాబట్టి, నిమజ్జనం ముందు రోజు కాబట్టి మేము వెళ్ళింది, అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. One by one one by one అట్లా అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కొన్ని బొమ్మలు అయితే చూసేసి మేమైతే స్టార్ట్ అయ్యాము. చూడండి చిన్న బొమ్మ. ఇంకా చాలామంది అయితే పులిహోర అలాగే ప్రసాదం అన్నీ పంచుతూ ఉన్నారనమాట. చాలానే తక్కువ బొమ్మలు వచ్చాయి ఆ రోజు. మొత్తం నెక్స్ట్ డేకి అయితే వచ్చాయి. సిక్స్త్ నిమజ్జనం కదా, సిక్స్త్కి అయితే ఎక్కువ అయితే బొమ్మలు అయితే వచ్చాయి వినాయకులు.
కొంతమందితో మీ ఆలోచనలు కావచ్చు, మరికొంతమందితో నివేదికలు కావచ్చు.
ఓకే, ఇంకా చూసేయండి. ఇట్లా మంచిగా డెకరేషన్ చేసుకొని ఇట్లా మంచిగా అయితే నిమజ్జనానికి అయితే వస్తున్నారు చూడండి.
కొన్ని క్షణాలు మీకు ఆనందం ఇస్తాయి, కొన్ని క్షణాలు సవాలుగా మారుతాయి.
పెద్ద పెద్ద క్రేన్స్ కూడా పెట్టారు. ఫస్ట్ వీడియోలో మీకు చూపించేశాను కదా క్రేన్స్ అవన్నీ.
కానీ ప్రతి క్షణం మీ ప్రయాణానికి ప్రతీకగా నిలుస్తుంది.
ఇక్కడైతే చిన్న బొమ్మలు అన్నీ ఒక పది బొమ్మలు కలిపి నిమజ్జనం అయితే చేస్తున్నారు.
ఈ ప్రయాణంలో మీకు ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి, మీరు వాటిని ఎలా అధిగమిస్తారో దానిని సమాధానం చెబుతుంది.
హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి ఇక్కడైతే నిమజ్జనం అయితే చేస్తున్నారు. చాలా పద్ధతిగా మంచిగా అయితే నిమజ్జనం చేస్తున్నారు.
మీ ప్రయాణానికి all the best.
అందుకే ఏ ఆటంకం లేకుండా అయితే నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, లారీలతో ఇంకా పెద్ద పెద్ద వాటితో వస్తున్నాయి. ఇక్కడైతే చాలా తినే ఫుడ్ అయితే ఐటమ్ అయితే చాలా ఉంది.
కష్టాలంటే నిన్న నాగార్జున సమక్షంలో ఫేమస్.
ఇంకా లారీలతో చూడండి ఎంత మంది అయితే వస్తున్నారు.
ప్రతి ఒక్కరు ప్రయాణంలో ఎవరికి ఏ పని ఇవ్వాలనుకున్నారో మీ అభిప్రాయాలు ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్లో హౌస్లో మానిటర్ సల్మాన్ ఆ పనిని తెచ్చి ఇచ్చి ఖరారు చేయాల్సిన సమయం వచ్చింది.
ఓకే, ఇంకా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చింది అని అనుకుంటున్నాను, I హోప్. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒకే ఒక లైక్ చేయండి చాలు, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you.
అందరం